Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, దుష్ట శక్తుల నుంచి మన ఇంటిని తరిమేయాలంటే కొన్ని మార్గాలు అనేవి మనకు ఉండవండి. ఆ మార్గాలు ఏంటి, ఆ చిట్కాలు ఏంటి అని చెప్పి ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం. మన ఇంట్లో దుష్ట శక్తులు అంటే చెడు ఎనర్జీ అనేది ఇంట్లో ఉండేటప్పుడు ఏంటంటే ఇంట్లో కలిసి రాదు, ఏ పని చేసినా కలిసి రాకుండా ఉండటం, అలాగే మన ఇంట్లో గొడవలు, చీటికి మాటికి మనస్పర్ధలు, ఇంట్లో ఎవరో ఒకరికి ఆరోగ్య సమస్యలు, వ్యాపారం చేస్తున్న వాళ్ళకి ఏదో ఒక నష్టం అనేది రావటం, అంతేకాకుండా ఒక ఏదైనా సరే బయటికి వెళ్ళేటప్పుడు ఏదో ఒక ఆటంకాలు అనేవి ఎదురు రావటం, ఇవన్నీ కూడా ఒక చెడు ఎనర్జీకి సంకేతాలని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ముందు మన ఇంటి నుంచి ఆ దుష్ట శక్తులను తరిమేయాలంటే కొన్ని విషయాలు అనేవి మనం పాటించాలండి. మనం పిల్లలకి ఎలాగైతే హెల్త్ బాగాలేకపోతే చిన్నపిల్లలప్పుడు ప్రతిరోజు కూడా దిష్టి తీస్తూ ఉంటారు, కర్పూరం దిష్టి అనేది తీస్తూ ఉంటారు. అలాగా మన ఇంటికి కూడా దిష్టి తీయాలి. అంటే బేసిక్గా చాలామంది ఇల్లు చూడగానే వీళ్ళు ఎలా ఉన్నారనేది అంచనా వేస్తూ ఉంటారు. వీళ్ళు ధనవంతులా లేదా పేదవారు అనేది ఇంటిని చూసే బాగా చేస్తుంటారు. మనం మన ఇష్ట ప్రకారం ఇల్లు అనేది కట్టుకున్నప్పుడు అది ఒక దూష్ట, ఒక నరదృష్టి అనేది మనకు మన ఇంటికి అనేది ఉంటుందన్నమాట. ఇవన్నీ దూరం చేసుకున్నప్పుడు మన ఇంట్లో మంచి పాజిటివిటీ అనేది, అంటే ఇతరుల కంటి దృష్టి అనేది ఎంత పవర్ఫుల్ అంటే ఆ నరదృష్టికి నల్లరాయి కూడా పగిలిపోద్ది అని చెప్పి ఒక సామెత ఉంటుంది కదా, అంత పవర్ఫుల్ అన్నమాట. అంత పవర్గా చెడు అనేది మనకు అటాక్ అవుతుంది. వాళ్ళు మంచి ఉద్దేశంతోనే అబ్బా బాగున్నారా వీళ్ళు, వీళ్ళు సూపర్ కట్టుకో ఉన్నారు ఇల్లు ఇట్లాగా అనుకున్నది అదే దృష్టి లెక్కన మనకు చెడు అనేది చేకూరుస్తుంది అన్నమాట. కాబట్టి ఈ చెడుని దూరం చేసుకోవాలి అంటే మనం చేయవలసింది శక్తివంతమైన దిష్టి తీయడం. మన ఇంటికి శక్తివంతమైన దిష్టి అంటే గుమ్మడికాయలు, అమావాస్య అమావాస్యకి మన ఇంటికి గుమ్మడికాయతో దిష్టి తీయటం, కొబ్బరికాయతో దిష్టి తీయటం, లెమన్తో వారానికి ఒకసారి శుక్రవారం శుక్రవారం లెమన్ మీద కర్పూరం పెట్టి మన ఇంటికి దిష్టి తీయటం అనేది దాని ఇట్లాంటివి శక్తివంతమైన దిష్టిలు. అవి తీసినప్పుడు అంటే మన ఇంటికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ, కందృష్టి, నరదృష్టి అంతా కూడా తొలగిపోతుంది. అలాగే మన ఇంటి గుమ్ ఇంటి గుమ్మానికి బూడిద గుమ్మడికాయ కడుతూ ఉంటారు కదా, ఆ బూడిద గుమ్మాయి బూడిద గుమ్మడికాయ కట్టడం వల్ల కూడా నరదృష్టిని బాగా అబ్జర్వ్ చేసుకొని తర్వాత అది కొద్ది రోజులు మన ఇంటికి షాక్ లేకుండా చేస్తుందన్నమాట. ఇది కూడా పాటించవలసిన ఒక ముఖ్యమైన ఇది. చాలామంది ఆ బూడిద గుమ్మడికాయను అనేది కట్టిపెట్టుంటారు. ఇది మన ఇంటికి మంచి చేకూర్చడానికి కట్టిన ఒక కాయ అన్నమాట. ఇక ఏ ఇంట్లో అయినా సరే నిత్యం దీపారాధన జరుగుతూ ఉంటే ఆ ఇంటికి ఎంత నరదృష్టి, ఎంత కందృష్టి ఉన్నా ఎటువంటి కీడు తలపెట్టకుండా మన ఇంట్లో చేసే నిత్య దీపారాధన చేకూరుస్తుంది. ఎందువల్లంటే మన ఎవరింట్లో అయితే నిత్య దీపారాధన అనేది వెలుగుతూ ఉంటుందో వాళ్ళ ఇంట్లో వచ్చి దైవ శక్తి అనేది ఎక్కువ ఉంటుంది. అప్పుడు ఎలాంటి దుష్టశక్తి కూడా దగ్గరకు కూడా రాదు. అలాగే నిత్య దీపారాధనలో భాగంగా అంటే మనం దేవుడికి పెట్టినప్పుడు ఘంటానాదం చేస్తూ ఉంటాం, గంటతో వాయిస్తూ ఉంటాం కర్పూరం. ఆ శబ్దానికి కూడా మనకు దైవశక్తి మన ఇంట్లో ఎక్కువ పెరుగే ఒక అవకాశం అనేది ఉందన్నమాట. కాబట్టి నిత్య దీపారాధనతో పాటు మనం ఘంటానాదం కూడా ఎక్కువగా మ్రోగించడం చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఆ శబ్దానికి దైవం మన ఇంట్లో ఉంది అని చెప్పి దుష్టశక్తులు పారిపోతాయంట. ఇక మన ఇంట్లో ఎప్పుడు కూడా మనం శుభ్రంగా ఉంచడం, ఉదయం లేస్తే చక్కగా స్నానం చే బ్రష్ చేసుకొని స్నానం చేసి మంచిగా సెంటు కొట్టి మంచి బట్టలు వేసుకోవటం కాకుండా మన ఇల్లు కూడా పరిశుభ్రంగా ఉండాలి. ఇంట్లో బూజులు, ఏదైనా సరే సాలి పురుగులు తిరుగుతూ ఉండటం ఇట్లాంటివి లేకుండా శుభ్రంగా ఉండేలా ఉండేటప్పుడు అంటే ఎలాంటి దుష్టశక్తి ఫామ్ అవ్వకుండా ఉంటుంది. అంతేకాకుండా గదుల్లో ప్రతి ఒక్క రూమ్లో కూడా ఒక బౌల్లో మనకు కల్లుప్పు ఉంటుంది కదా, ఆ కల్లుప్పుని ఒక దగ్గర మనం పెట్టినట్టయితే ప్రతి ఒక్క గదుల్లో ఎలాంటి చెడు ఎనర్జీ కూడా ఫామ్ అవ్వకుండా ఉంటుందండి. మనం చాలా పరిహారాల్లో కూడా చెప్పుకున్నాం కల్లుప్పు ఎంత ప్రాముఖ్యత అంటే ఒక నెగిటివిటీని దూరం చేయాలన్నా ఒక పాజిటివిటీని దగ్గర చేయాలన్నా మనకు కల్లుప్పు అనేది ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఈ కల్లుప్పుని మనం రాళ్ళ ఉప్పుని మనం ఒక బౌల్లో పెట్టి ముఖ్యంగా అన్ని గదుల్లో పెట్టకపోయినా సరే ఒక హాల్లో అందరికీ కంటిలో అందరికీ ప చూసేటట్టు తెలిసేటట్టు ఎక్కడైనా సరే మన హాల్లో ఒక బౌల్లో అనేది గాజు బౌల్లో రాళ్ళుప్పు అనేది వేసి పెట్టినప్పుడు ఎలాంటి నరదృష్టి కూడా అది అబ్జర్వ్ చేసుకుంటుంది అన్నమాట. ఇక వారానికి ఒక్కసారైనా సరే సాంబ్రాణి ధూపం అనేది వేయాలి. సాంబ్రాణి ధూపంతో మన ఇంట్లో ఉన్న నెగిటివిటీని అంతా కూడా పారద్రోలుకొని ఒక అద్భుతమైన ఒక మంచి పరిహారం అని కూడా చెప్పుకోవచ్చు. సాంబ్రాణి ధూపం వేస్తే మన ఇంట్లో చీడ పీడ పురుగులు ఇట్లాంటి బ్యాక్టీరియా నశించడమే కాకుండా మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ దుష్ట శక్తిని పారద్రోలుకోవటానికి ఎంతగానో ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా మన ఇంటి ఆవరణంలో వేప చెట్టు పెంచుకోవడం ఎంతో మంచిది. అంటే అది బేసిక్గా మన సైంటిఫిక్గా బ్యాక్టీరియాని తొలగించి ఒక మంచి ఆక్సిజన్ని సైంటిఫిక్గా మంచిదని తెలిసినా కూడా వేప చెట్టు అనేది మనకు అమ్మవారికి ఒక సంకేతంగా మనం వేపాకుని వాడుతూ ఉంటాం. అలాంటి వేప చెట్టు మనం పెంచుకోవడం వల్ల ఏంటంటే అసలు ఆ దరిదాపుల్లో కూడా నెగిటివిటీ దుష్ట శక్తి అనేది లేకుండా పోతుందండి. ఇక ఈశాన్యంలో ఈశాన్యంలో మన ఇంటికి తూర్పు, మన ఇంట్లో వచ్చి తులసి కోటని లేదా తూర్పునైనా సరే ఈశాన్యం వైపు అయినా సరే తులసి కోటను నిర్మించుకొని పూజలు అనేవి అందుకునేటప్పుడు ఆ తులసి కోటకి పూజ అనేది మనం చేసుకున్నప్పుడు ఆ ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. అసలు ఇంకా నో వే, దుష్టశక్తి అనే మాటకే కొంచెం కూడా ఆస్కారం లేకుండా ఉంటుంది. ఇట్లాగా కొన్ని కొన్ని విషయాలు మనం పాటించినప్పుడు ఈ దురదృష్టాన్ని, మనకున్న దురదృష్టాన్ని ఈజీగా తొలగించుకోవచ్చు. అంతేకాకుండా మనకున్న నెగిటివిటీని ఎప్పుడైతే పారద్రోలుకుంటామో ఇంకంతా అదృష్టం అనేది కలిసి వస్తుంది. మనకు పాజిటివిటీ అనేది దైవశక్తిగా మనం భావిస్తూ ఉంటాం. ఆ దైవశక్తిని నిలుపుకోవాలంటే ఇలాంటి పనులన్నీ చేస్తున్నప్పుడు నెగిటివ్ ఎనర్జీ లేకుండా మనకు దైవశక్తి ఇంట్లో కొలువై ఉంటుంది. దైవశక్తి మన ఇంట్లో కొలువై ఉన్నప్పుడు మనం ఏది చేసినా కూడా అది మంచిగా కలిసి వచ్చి మనకు మంచిని చేకూరుస్తుంది అనమాట. అది ఫ్రెండ్స్, ఈ చిన్న చిన్న విషయాలు పాటించి మీరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.